Bigg Boss season 8లో ఐదో వారం రెండో ఎలిమినేషన్గా నైనిక అయితే ఎలిమినేట్ అవుతుంది. ఇక అలా ఎలిమినేట్ అయిన నైనిక స్టేజ్ పైకి వచ్చేస్తుంది. స్టేజ్ పైకి వచ్చిన నైనికను Nagarjuna రిసీవ్ చేసుకుంటారు. అలా రిసీవ్ చేసుకుని తన యొక్క ఏవిని ఒకసారి చూపిస్తారు. దాని తర్వాత హౌస్ మేట్స్తో కనెక్ట్ చేస్తారు. అలా కనెక్ట్ చేసిన తర్వాత బిగ్ బాస్ సాంప్రదాయం ప్రకారం ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ చేత ఒక టాస్క్ ఆడిస్తారు. ఇక ఆ టాస్క్లో భాగంగా ఒక డైరీని తెప్పిస్తారు Nagarjuna. ఇక ఆ డైరీలో ఒక్కొక్క పదానికి ఒక్కొక్కరిని ట్యాగ్ చేస్తూ ఎందుకో కారణం చెప్పమంటారు Nagarjuna. అలా మొదటగా మ్యానిపులేటర్ని ప్రేరణకి అంకితం ఇస్తుంది. ఇక ప్రేరణ ఎందుకు మ్యానిపులేటర్ అని చెప్తూ, ప్రేరణకి హౌస్లో ఉన్న ప్రతిదీ కూడా ముందు నుంచే తెలుసు, సో తనకి మొత్తం కూడా ప్రీ ప్లాన్గా ఉంది, అందుకని మ్యానిపులేటర్ అంటుంది. దాని తర్వాత నకిలీ స్నేహితుడిగా విష్ణుని నామినేట్ చేస్తుంది. హౌస్లో నా హ్యాపీ ఫేజెస్లో నువ్వు ఉన్నావు, కానీ నా లో ఫేజెస్లో నువ్వు లేదు, అందుకని నీకు నేను నకిలీ స్నేహితుడు ఇస్తున్నాను అంటుంది విష్ణుప్రియతో. ఇక దాని తర్వాత అటెన్షన్ సీకర్గా పృథ్వీ అంటుంది. పృథ్వీకి ఎందుకు ఇస్తున్నానంటే పృథ్వీ మిర్రర్ దగ్గర క్యాట్ వాక్లు తనని తాను చూసుకోవడం చేస్తూ ఉంటాడు సార్, అందుకని అటెన్షన్ సీకర్ ఇస్తున్నాను అంటుంది. దాని తర్వాత వెన్నుపోటు పొడిచే వ్యక్తిగా మణికంఠను ట్యాగ్ చేస్తుంది. ఎందుకు ఇలా చేశానంటే మీరు నాకు చాలాసార్లు అలా చేశారు అని చెప్తుంది నైనిక. ఇక దాని తర్వాత నబీల్ని అవకాశవాది అంటుంది. అవకాశవాది ఎందుకు అంటున్నానంటే he wants to prove every time అని చెప్పంటుంది నైనిక. ఇంకా రియల్ ఫ్రెండ్గా సీత పేరునైతే ట్యాగ్ చేస్తుంది. ఎందుకు సీత రియల్ ఫ్రెండ్ అని Nagarjuna అడగ్గా, నేను హౌస్లోకి వెళ్ళిన మొదటి రోజే నాకు అనిపించింది సార్ సీతతో నాకు ర్యాపో సెట్ అవుతుందని. ఇక అప్పటి నుంచి నేను చీఫ్ అయినప్పటి నుంచి తను చీఫ్ అయ్యేదాకా మా ప్రయాణం అలా కొనసాగుతూ వచ్చిందని చెప్పుకొస్తుంది నైనిక. ఇక దాని తర్వాత గేమ్ చేంజర్ ఎవరు అని అడుగుతారు Nagarjuna. గేమ్ చేంజర్గా నిఖిల్ అన్నని చేస్తాను అంటుంది నైనిక. ఎందుకు అని అడుగుతారు Nagarjuna. ఇక దానికి నిఖిల్ అన్నకి క్లియర్ కట్ విజన్ ఒకటి ఉంటుంది, ఏ టాస్క్ ఎలా ఆడాలి, ఎవరిని పంపించాలి, ఎలా ప్లాన్ చేయాలి, ఇది మొత్తం ఉంటుంది. సో అందుకని ఆయన్ని గేమ్ చేంజర్ అంటూ చెప్తుంది నైనిక. దాని తర్వాత మందబుద్ధిగా యష్మిని ట్యాగ్ చేస్తుంది. ఇది ఎందుకన్నానంటే యష్మికి కూడా తెలుసు, ఈవెన్ నేను కూడా అలానే ఉంటాను కాబట్టి మందబుద్ధిగా ఉంటుంది యష్మి, చాలా టాలెంటెడ్, కానీ దాన్ని బయటికి తీయట్లేదు, అందుకని ట్యాగ్ చేస్తున్నానని చెప్పి అంటుంది. ఇలా Nagarjuna గారు ఇచ్చిన టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి బిగ్ బాస్ హౌస్లో తన జర్నీని ముగించి బయటికి వెళ్ళిపోతుంది నైనిక. నైనిక జర్నీలో మీ మెమరీస్ ఏంటో కామెంట్ల రూపంలో తెలియచేయండి.